ఈ సాయంకాల శుభములు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. మీరు మేమందరం కూడా ఇటు రీతిగా మీ ముందుకు రావడానికి గల కారణం ఈ క్రిస్మస్ పర్వదినాల్లో యేసుక్రీస్తు పుట్టుకను గురించి జ్ఞాపకం చేసుకున్న దినాల్లో ఉన్నాం. మీకు తెలుసు, ప్రపంచమంతా కూడా నవంబర్ నెలలోనే యేసుక్రీస్తు పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఆయన పుట్టిన సందర్భంలో పరలోకం నుంచి ఒక దేవదూత వచ్చి పొలంలో గొర్రెల మందలను కాచుకుంటున్న గొర్రెల కాపరి కనబడి చెప్పిన మాట ఏంటో తెలుసా? భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నా. అదేంటంటే రక్షకుడు మీ కొరకు పుట్టినాడు అని. హల్లెలూయా. ప్రియమైన వారలారా, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఒక ప్రాంతానికి చెందిన వారికి కాదు, ఒక కులానికి చెందిన వారికి కాదు, ఒక మతానికి చెందిన వారికి కాదు. ప్రియమైన వారలారా, ప్రజలందరికీ, భూమి మీద ఎక్కడైతే ప్రజలు ఉన్నారో వారందరికీ మహా సంతోషకరమైన సువర్తమానము. ఎందుకంటే యేసు అనగా తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును అని యేసుకు అర్థం. ప్రియమైన వారలారా, ప్రజలను రక్షించడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. యేసు క్రీస్తు నశించిపోతున్న మనుషులను వెదకి వెదకి రక్షించి వారు ఇప్పుడు వరకు చెప్పారు కదా, ఆత్మ నరకానికి వెళ్ళిపోతుందని చాలా చక్కగా వివరిస్తూ వచ్చారు ప్రశ్నలు జవాబుల జారీలో. ఆరిన అగ్నిగుండమైన ఆ నరకం నుంచి తప్పించడానికి, నరకానికి వెళ్ళిపోతున్న మనలను ప్రేమతో వెతికి వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన ఆ పని నిమిత్తం ఆయన దేవుని చేత ఇక్కడికి పంపబడ్డాడు. ఇందుకోసమే నేను పరలోకం నుండి దిగి వచ్చి తిని అన్నాడు. ఆయన పుట్టక మునిపే ఆయన సృష్టికర్తగా ఈ లోకంలో ఉన్నాడు. ఆయన ఆయన మాట చేత, ఆయన ద్వారా, ఆయన ద్వారా సమస్తము ఈ సృష్టి జరిగిందని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియమైన వారు, కనుక సృష్టికర్తని యేసు నిన్ను నన్ను పాపంలో శాపంలో ఉండి పాపంలోనే మరణిస్తూ ఆరిన అగ్ని దగ్గర చేరిపోతున్న మనలను తప్పించి మన స్థానంలో ఆయన తన శిక్షను, మన శిక్షను ఆయన అనుభవించి మనం పొందవలసిన భయంకరమైన నరక శిక్షను తప్పించడానికి ప్రియమైన ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని ఆయన కడగడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన చాలా మంది అంటున్నారు ఆయన మూడు మేకులు పీక్కోలేడేంటని. మూడు మేకులు పీక్కోవడానికి కాదు ఆయన వచ్చింది, బలి అవడానికే. నీ నా ప్రతి పాపాన్ని ఆయన మీద వేసుకుని నీ స్థానంలో ఆయన పాపానికి విరుగుడ చెల్లించి రక్తాన్ని కార్చి తన రక్తం చేత మన జీవితాన్ని పవిత్రపరిచి పరలోక రాజ్యానికి, నిత్య రాజ్యానికి చేర్చడానికే ఈ లోక కారణ జనుడుగా ఆయన లోకం రావడం జరిగింది. ప్రియమైన పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చిన మాట నమ్మదగినది. ఒకరోజు నేను బస్సులో వెళ్తుంటే ఒక కండక్టర్ వచ్చి నా దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, పాస్టర్ గారు మిమ్మల్ని చూస్తున్నాను, మీరు వాక్యం పెట్టుకుని తిరుగుతున్నారు, మీరు పాస్టర్ నాకు అర్థమైంది. అయితే నేను ఒక గోడ మీద వాక్యం చదువుతున్నాను ప్రతిరోజు, అక్కడ పాపులను రక్షించడం కొరకు యేసుక్రీస్తు వచ్చాడని ఉందంటే తప్పుగా రాశారు కదా. పాపులను రక్షించడం అంటే శిక్షించడం కదా.
అవును, ఈ రోజుల్లో ప్రపంచమంతా పాపిని దొంగను పట్టుకుని శిక్షించడానికి చూస్తారు. కానీ నా యేసయ్య ఆ శిక్షను తన మీద భరించాడు సిలువలో. హల్లెలూయా. ఎంత ఘోర పాపినైనా నా వద్దకు వచ్చి ప్రభువా నేను పాపిని నన్ను క్షమించు అంటే ఆయన మనుష్య కుమారుడికి పాపములు క్షమించుటకు అధికారం కలదు అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. యేసు క్రీస్తుకు మాత్రమే మనుషులందరి పాపం క్షమించడానికి అధికారం కలిగింది ఆయనకి. ఎందుకంటే ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన జన్మించిన ముప్పై మూడు సంవత్సరాల్లో పాపం లేదు. ఆయన ఒకే ఒక్కడు చెప్పగలిగాడు, నాలో పాపం ఉందని మీరు ఎవరు స్థాపించగలరు, రుజువుపరచగలరని ఛాలెంజ్ చేసిన ఒకే ఒక్క పరిశుద్ధుడైన దేవుడు ప్రియమైన. కనుక ఆయనే మనుషులందరి పాపాన్ని క్షమించగలిగిన వాడు. ఈరోజు మనం ఆయన వద్దకు వచ్చి ఏదో వెండి బంగారాలు కాదు, ఏవేవో దాన ధర్మాలు కాదు ప్రియమైన, ఆయన అంటున్నాడు ప్రేమతో, నా కుమారుడా నీ హృదయాన్ని నాకి, నా కుమార్తె నీ హృదయాన్ని నాకి. ఎందుకంటే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. ప్రతి పాపానికి కేంద్రము మన హృదయం ప్రియమైన. కనుక ఆ హృదయాన్ని తన రక్తంతో కడిగి పవిత్రపరిచి మనను నరకం నుంచి తప్పించి మోక్షానికి చేర్చడానికి, పరలోకానికి చేర్చడానికి యేసుక్రీస్తు వచ్చాడు. ఈ రాత్రి సమయంలో నువ్వు ఎక్కడ ఉన్నా, ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్నా నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు ఉన్న చోటనే యేసయ్యా నేను పాపినయ్యా, పాపుల్లో పుట్టి పెరుగుతున్నాను, ఒకవేళ ఈ రాత్రి ఏదైనా సమస్య నేను చనిపోతే నరకానికి వెళ్ళిపోతానని నాకు అర్థమైంది. వీళ్ళు కూడా చక్కగా వివరించారు పాటల రూపంలో. కనుక నా ఆత్మను నరకం నుంచి తప్పించయ్యా, నా పాపాన్ని క్షమించయ్యా అని నువ్వు మనసులో కనుక ప్రార్థన చేస్తే నా యేసయ్య నీ దగ్గరికి వచ్చి తన రక్తంతో నీ పాపాన్ని కడిగి పవిత్రంగా చేర్చి నిన్ను మోక్షానికి చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దాని కొరకు నువ్వు ఎక్కడికో ఎక్కి దిగక్కర్లే, ఎక్కడికో వెళ్ళక్కర్లే, నువ్వు ఉన్న చోటనే యేసయ్యా నా పాపాన్ని క్షమించయ్యా అని ఒక్క మాట నువ్వు చెప్తే, నీ హృదయమందు యేసే రక్షకుడిని అంగీకరిస్తే, నువ్వు నోటితో ఒప్పుకుంటే ఆయన ఇచ్చే గొప్ప రక్షణ భాగ్యం ఎటువంటిదో నువ్వు చూస్తావు. ఇక మీద నీకు ఎటువంటి శాపం నీ మీద ఉండదు, ఎటువంటి పాపంతో నువ్వు కృంగవలసిన పని లేదు, ఎటువంటి ఇబ్బందులు పడవలసిన పని లేదు. నీ తుది శ్వాస వరకు ఆయన నడిపిస్తాడు రక్షకుడిగా. అంత మాత్రం కాదు, నువ్వు చనిపోయాక నీ ఆత్మను చెప్పారు కదా, ఆత్మకి చావులేదు. ఆ చావులేని ఆత్మని ఆయన పరలోకానికి చేర్చుతాడు. అక్కడ యుగ యుగాలు దేవుని సన్నిధిలో సంతోషంతో ఉంటాం ప్రేమలో. కనుక ప్రేమతో ఎంతమంది ఇన్ని విధాలుగా మీకు పాటల ద్వారా, మాటల ద్వారా మీకు సువార్తను ప్రకటిస్తున్నాం. అదే ప్రేమ సువార్త, ప్రేమతోనే ప్రకటిస్తున్నాం. ఇది బలవంతం ఏమి రాదు. చెప్పి రమ్మన్నాడు, చెప్పి వెళ్తున్నాం. నిర్ణయం మీదే. దేవుడు.